హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నాం తెలుసండి. ఇవాళ మనం బుజ్జి తోటలో లేమండి. మనం గిరి గార్డెన్ ఛానల్లో వారు మనల్ని రమ్మని పిలిచారు. నేను వీరి తోట చూస్తేనండి నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. చాలా చాలా బాగుంది. వారి పంట అయితేనండి అమోహం అండి. మనందరం కూడా చూడవలసినవి అయితే ఎన్నో ఉన్నాయి. వీరి గార్డెన్లో సులువైన పద్ధతి కూడా ఎంచుకున్నారు. అది ఏంటో మేడం గారిని అడిగి తెలుసుకుందాము. ఈ గార్డెన్ చూసి వారు ఎలా పెంచుకున్నారో కనుక్కుని మనం కూడా అలా పెంచుకుందాం. వచ్చేయండి. ఇదిగోనండి, నమస్తే అండి.
నమస్తే అండి మాధవ్ గారు, welcome to.
మీ తోట అయితే చాలా బాగుందండి.
బాగుందండి.
మీరు మీ పేరు?
మా పేరు గిరి గార్డెన్ అండి, మా ఛానల్ పేరు. నా పేరు వెంకటగిరి అండి. రోజు వీడియో తీస్తూ ఉంటాను. మా బుజ్జి తోట ప్రేక్షకులకి నమస్కారం అండి.
నమస్కారం.
మాధవ్ గారు వచ్చారండి మా మిద్దె తోటకి వీడియో తీస్తాకి అండి. మా మిద్దె తోట చూపిస్తాము.
నమస్తే అండి. నేను రామారావు అండి.
మీ పేరండి?
నేను ఆర్మీలో చేసి బ్యాంకులో 25 సంవత్సరాలు చేశానండి. ఇలాగ మా మిసెస్ మిద్దె తోట పెడదామంటే నేను కూడా ఆవిడతో పాటు ఏదో పని చేస్తూ ఉంటానండి.
ఇది మనకు ఒక ఎక్సర్సైజ్ అండి.
ఎక్సర్సైజ్
ఎక్సర్సైజ్, వాకింగ్ అన్నీ మన మిద్దె తోటమే జరుగుతుంది.
జరుగుతుందండి.
చాలా హ్యాపీ అండి. మీ తోట అయితే చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. మీకు అన్నీ కూడా పరిచయం చేస్తాం రండి. వీరి తోటలో ఒక ప్రత్యేకత ఉందండి. నాకైతే ఇవి మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఉన్నది చిన్న కుండి చూసారా ఎంత చక్కగా ఎన్ని మనకు మొక్కలైతే వచ్చాయండి. ఏం చేస్తున్నారు, ఏం వేస్తున్నారని మేడం గారు? ఏంటి ఎన్నాళ్ళయింది మీరు పెంచి,
ఇది పెంచి 4 ఏళ్ళు అవుతుందండి.
ఎలా తెచ్చారు ఏంటి?
మొక్కేసి అది నర్సరీ నుండే తెచ్చామండి. రెడ్ డ్రాగన్ ఫ్రూట్స్ అండి.
ఇవన్నీ ఏం రంగులండి? కొంచెం దగ్గరికి వచ్చి చూపించండి. ఇలాగ
ఇవన్నీ అందులో అండి కొమ్మలు మొక్కలు కట్ చేసి ఇలా వేసామండి.
మొక్కలు కొమ్మలు కట్ చేసి ఇలాగ వేస్తున్నారు.
మళ్ళీ వేర్లు వచ్చాక వేరే దాంట్లో వేసుకోవచ్చని. దీనికి మాత్రం బోనిమిల్లు, అలాగే బనానా బాగా ముక్కినవి అన్నీ ఎరువు అన్నీ వేస్తూ ఉంటానండి 15 రోజులకు ఒకసారి.
ఈ చిన్న డబ్బాలోనే మీకు కాయలన్నీ బాగా కాస్తున్నాయి.
ముందు 3 ట్రిప్పులు కాసిందండి, 20 కాయలు కాసింది. ఇప్పుడు 3వ ట్రిప్ అండి ఇది. ఇదిగోండి 10 వేసినాయి పువ్వులు, మొగ్గలు వచ్చినాయి చూసారా,
ఇంకోండి మొగ్గలో పువ్వులు. ఇలా ఇలా రండి కొంచెం. ఇగోండి, దీనికి మాత్రం భలే ఉందిలే అండి.
అక్కడ ఉన్నాయి.
గోడ వారం అనేది మంచి ప్లేసు. ఇదిగోనండి పువ్వు. ఇది నైటే పూస్తుంది కదండి.
ఇంకా పెద్దవి అవ్వాలండి, నైట్ పూస్తుంది.
అదే నైట్ పూస్తుందండి. నాకు నేను వేసాను కానీ ఇంకా రాలేదండి కాయలు మాకు.
ఇదిగోండి ఇక్కడ 2 ఉన్నాయండి పైన, అలాగే ఇక్కడ ఒక 2 ఉన్నాయండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ 2 ఉన్నాయండి. మొత్తం 10 వచ్చినాయండి. అలాగే వస్తున్నాయండి. ఫస్ట్ నుండి 10, 5, 6 అలా వస్తాయండి.
ఇది చూసారా మీరు ఎప్పుడైనా చూసారా? ఇది ఎంత చక్కగా పువ్వులు వచ్చాయో. ఇది వాము చెట్టు అండి.
మాము చెట్టు అండి.
ఎంత చక్కగా ఉన్నాయి చూడండి పువ్వులు.
ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఇదిగోండి కర్ర వేసామండి, ఇలా ఎక్కుతుందని పైకి ఇలా కట్టేసుకోవచ్చండి. కట్టేసుకుంటే పైకి వెళ్ళిపోద్ది. ఆ వైట్ కూడా ఉందండి, వైటు రెడ్ కలిసిపోయినాయి కొమ్మలు.
చాలా కుండీలు ఉన్నాయండి. 1 2 3 4 5 కుండీలు ఉన్నాయి.
5 ఉన్నాయండి.
ఇంకా వేయటానికి చాలా ఉన్నాయి.
అవి వేయడానికి చాలా మొక్కలు ఉన్నాయండి.
నేల మీద కూడా వెయ్యపోరా, మీకు చోటు ఉంది కదా.
వెయ్యాలండి అక్కడ కూడాను. ఇది అంజీర్ అండి.
ఏముంటుందండి రంగు, కలరు?
ఇదండి అంజీర్ రెడ్ అండి.
రెడ్ అండి.
ఆల్రెడీ పండిందండి.
ఇలా కవర్ కట్టారు దీనికండి.
కవర్ కట్టానండి, పక్షులు తినేస్తున్నాయి.
మీరు కవర్ కంటేనండి మనకి చిన్న జాలీలాగా ఉంటున్నాయి కదండి చిట్టాలు, అవి కట్టండి.
ఆహా కవర్లండి
ఇది గాలి పోసుకోదు.
ఇదిగోండి.
లేదంటే కాటన్ క్లాత్లు వస్తున్నాయి కదండి కవర్లో, మనకి ప్రసాదాలు కదిస్తుంటారు కదండి, ఆ కవర్లు కట్టండి.
అవి వేయాలండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, 2 వచ్చినాయండి.
అవునండి, అవును. ఇప్పుడే నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఎండి ఉన్నాయండి, తిన్నాను. దాని దగ్గర ఏదో ప్లాస్టిక్ నవ్వులన్నట్టు అనిపించింది నాకు.
వెండివండి
ఎండిపోనియండి, కానీ వీటి టేస్ట్ అయితేనండి అమోహం అండి. చాలా బాగున్నాయి కదండి.
అంజీర్.
చేయి పట్టుకోండి, ఇలాగ ఏ సైజు ఉంది మీకు అర్థమవుతుంది. ఇదిగోనండి ఎంత కలర్ వచ్చిందో. ఇది లోపల ఎరుపు ఉందండి.
ఎరుపండి.
పోనా అంజూరు కోసం అండి. మీరు అంట్లు కట్టండి వీటికి.
కట్టాలండి.
ఇది ఎత్తుగా ఉంది కదండి, ఇక్కడ అంటు కట్టండి.
ఎత్తుగా ఉంది. అదండి, కాయలు అయిపోయి కడితే సరిపోతుంది కదండి.
మన ఛానల్లో నేను చాలా వీడియోలు చేశాను. అవసరం లేదండి, ఇక్కడ కట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఏర్లు వచ్చేటప్పటికి ఇది అంటు అయిపోతుంది.
అయిపోద్ది, కోసేసుకోవచ్చండి.
కాయలన్నీ కోసి తింటున్నాం, ఏమి ఇబ్బంది లేదండి, ఏమి పాడవ్వవు.
అదండి కట్టాలండి.
నిన్నటి వీడియో కూడా మాది అదే అంజూర.
చూశాను,
ఇలా చేయటం వల్ల అండి రౌండ్ షేప్లో వస్తుందండి చెట్టు.
వస్తుందండి, గుబురుగా వస్తుంది.
చాలా బాగున్నాయండి కాయలు. బోన్మీలు మీకు ఎక్కువ పశువులు ఎరువు.
బోనిమిల్లు పసులు ఎరువు వల్లండి, పసులు ఎరువు ఎక్కువ ఇస్తాను.
చూద్దామండి ఏమేమి ఇస్తున్నారో కూడా మనం వీడియోలో చూద్దాము.
ఇది బొబ్బర్లండి, ఇవ్వండి. కర్రీ చేసుకోవచ్చు.
బొబ్బర్లు.
అలాగే ఎక్కువ పిక్కలు వచ్చాక మామూలు ఉడకబెట్టుకుని కూడా తినొచ్చండి, బాగుంటాయి.
అవునండి. అవును. ఇదంతా కూడా మీరు తీగ జాతులకి.
నెట్ అండి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను.
ఆహా.
3 పోయిన సంవత్సరం బుక్ చేసుకున్నానండి. ఇదిగోండి ఈ ఇనప తీగలు వేస్తుంటే వేడికి తీగలు మాడిపోతున్నాయండి.
అవునవును, అవునండి.
ఈ బీర తీగలు మాడిపోతున్నాయి వేడికి, అందుకని ఇది కట్టానండి.
మీరు స్టాండ్లుగా చూసారా ఎంత సులువుగా పెట్టుకున్నారో మేడం గారు. 2 ఇటుకలు 3 ఇటుకలతో మనకి స్టాండ్ అయితే రెడీ చేసేసుకున్నారు.
అదిగోండి ఆ స్టాండ్లు కూడా బుక్ చేసుకున్నాను.
ఈ స్టాండ్లు కూడా బాగుంటాయి. కొంత ఎత్తు పురమాయించుకోండి ఇంకా.
అంటే బరువు ఆపుతాయని కురుసు అయితే ఆగుతాయండి.
అడుగెత్తు కూడా బరువు అవుతున్నాయండి. ఇంకా మీకు మరి
ఇంకా వెయ్యాలండి విత్తనాలు, ఎండాకాలం పంట వెయ్యాలి. ఇది సొరండి 2.
ఈ
ఇది నాగమల్లి ఏదో అంటారు కదండి, దేవుడికి బాగా పూస్తాయండి.
అవునండి, అవునండి. ఈ తోటలో ఉంటాయండి మంచి పువ్వులు బాగా పూస్తున్నాయి.
2 ఉన్నాయండి మొక్కలు. ఇది సొరండి 2, ఇప్పుడే తీగ వస్తుంది. కొత్త రకం.
చిక్కుడి.
ఆదిలక్ష్మి గారు చెప్పారు కదా, రాజుల చిక్కుడు.
ఆహా, రాజుల చిక్కుడు ఎక్కడ దొరికిందండి మీకు?
మా పక్క ఆవిడ ఇచ్చారండి 2 పిక్కలు.
అవునా?
2 వేస్తే ఒకే మొక్క మొలిసింది.
ఆదిలక్ష్మి గారు నాకు బెస్ట్ ఫ్రెండ్ అండి.
రాజలక్ష్మి గారు టెర్రస్ గార్డెన్ అయితే సూపర్ అండి, చాలా బాగా కట్టించుకున్నారు.
కట్టించుకున్నారు. అదండి.
ఆదిలక్ష్మి గారు వీడియోలు చూస్తారండి మీరు?
చూస్తామండి. ఆదిలక్ష్మి గారు హాయ్ అండి, మీ వీడియోలు మేము కూడా చూస్తాము.
మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్ అండి, ఇద్దరు కూడా.
ఇక బట్టి మేము కూడా ఫ్రెండ్సే మరి.
సరేనండి ఆదిలక్ష్మి గారు, మీ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కూడా ఆదిలక్ష్మి గారు మీరు రేపు నుంచి మాట్లాడుకోండి.
అలాగండి.
మీరు చెప్పిన చిక్కుడట అండి, రాజుల చిక్కుడట గిరి మేడం గారికి దొరికిందట, వేసారట, అందుకే గుర్తొచ్చారు. చాలా బాగుందండి. కాయలుగా వచ్చాయండి మరి.
వచ్చాయండి, వండుకున్నాం, బాగున్నాయి.
ఇక్కడ కూడా నాగపంచమి చెట్టు.
అది పిక్కలే వండుకోవాలండి.
ఆహా,
బీర
3 కాయలు ఉన్నాయండి.
3 కాయలు వచ్చినాయండి. ఇదే ఫస్ట్ పంట అండి మొక్క వేసాక. ఇది కాకరండి, ఇది దొండ.
తీగ జాతులకండి కిచెన్ వేస్ట్ ఒక డబ్బాలో వేసండి, అక్కడ పెడితే బాగా వస్తుందండి.
ఇదిగోండి, ఇదే అలాగే వేస్తానండి. కిచెన్ వేస్ట్ ప్రతి డబ్బాలో
ఇలా వేయటం వలనండి ప్రతి మొక్కకి కూడా మనకి అధిక పోషకాలు అందుతున్నాయి.
ప్రతి మొక్కకి వేస్తానండి.
ఇదండి దొండపాదులా ఉంది.
దొండపాదండి కట్ చేస్తాను ఇక్కడి వరకు.
ఆహా ఆహా.
ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇది చూసారా పందిరి?
పందిరి చూసారా ఎంతో కష్టం.
ఇది కొబ్బరి తాడుతో మా వారే కట్టారండి.
బాగుందండి.
కొబ్బరి తాడుతో, వేడి కదా.
ఇక్కడ లైట్ కూడా పెట్టుకున్నట్టున్నారు రాత్రులు.
నైటు లైట్ పెట్టుకుంటామండి వాటరింగ్ చేసేటప్పుడు.
ఇయ్యేటండి చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి అన్నీ. వంగ,
ఇవన్నీ మిర్చి అండి, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి,
ఇవన్నీ పచ్చిమిర్చి. ఇదిగోండి పచ్చిమిర్చి కాసింది. ఇది వంకాయలండి, ఇదిగోండి క్రాప్ వస్తుంది. ఇదిగోండి నల్ల వంకాయలు.
నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు,
ఇదిగోండి తెల్ల వంకాయ ఎంత సైజు ఉందో చూసారా, ఇంకా ఎదుగుతుంది.
ఇదే పచ్చడి వంకాయలు కూడా అంటున్నారండి.
అంటారండి, పెద్ద వంకాయలు అవుతాయండి ఇవి కూడాను.
అవునండి.
ఇదిగోండి పిందులు. ఇది టెంకతో వచ్చిన మొక్కలండి,
అవునండి, ఇంటికి మనకి తోరణానికన్నా ఉపయోగపడతాయి, కాయలు కాయపోయినా.
పడతాయి కదా అని ఒకే బేగులో అలా వేసేస్తానండి. ఇవి కూడా అంతే అండి, నిమ్మ మన కుండీల్లో మొలుస్తాయి కదండి పిక్కలు, నిమ్మ.
నిమ్మండి.
ఇంకా అవి అలాగా లెమన్ గ్రాస్ అండి.
ఇది లెమన్ గ్రాస్. ఇదేదో కొత్త రకంగా ఉన్నాయండి పువ్వులు.
ఇవి ఇదండి చుక్కకూరండి, విత్తనాలకి దాసానండి.
అవునండి, చుక్కకూర పువ్వులు మాత్రం భలే ఉంటాయండి.
బాగుంటాయండి. ఇదిగోండి విత్తనాలకి దాసాను.
అవునండి. ఇదేంటండి, ఇది వెరైటీగా ఉంది.
అది షుగరు మొక్కని ఇచ్చారండి,
ఆహా, అవునండి. అంటే కొంచెం నాసుగా అవునవును అవునవును.
ఒక ఆకు తింటే సరిపోతుందంట షుగర్ పేషెంట్లు.
ఇదేంటి డిసెంబరాలండి.
డిసెంబరాలండి.
మందారాలు మాత్రం చాలా.
ఇది మందారాలు,
అమ్మమ్మ, ఈ మందారం నా చిన్నతనంలో ఎప్పుడో చూశాను, చిన్న.
రెడ్లో చిన్న ముద్ద మందారం అండి.
అయ్యి బాబోయ్,
<laughs> ఇది ఎక్కడి నుండి తెచ్చాను అనుకుంటున్నారు? భద్రాచలం నుండి తీసుకొచ్చాను.
నేను చాలా పెంచానండి, ఎన్ని 30 సంవత్సరాల క్రితం పెంచాను.
<laughs>
అబ్బా
కొమ్మతో వేసానండి. ఇది కొమ్మలు వేస్తే మూడు కూడాను, మూడు కొమ్మలతో వేస్తే వచ్చినాయండి.
ఎంత బాగా వచ్చిందండి. అవునండి అవునండి, మూడునండి. ఇదండి పువ్వు పూస్తుందండి, గులాబీలాగా ఉంటుందండి, ఎంత అందంగా ఉంటుందో.
గులాబీలాగా రెడ్ గులాబీలాగా ఉంటుందండి.
అబ్బాయి ఎన్నాళ్ళ చూసానో నేను.
ఇది పసుపు అండి, ముద్ద మందారం.
పసుపు అండి. అవును,
ఇది మాత్రం హైబ్రిడ్ అండి. ఎంత పువ్వు వస్తుంది ఇవండి.
మనకి ఎక్కువగా పూస్తాయండి డాబా మీద ఇవి. రేక కదా, వీటికి ఎక్కువ బలం కూడా అవసరం లేదు.
రేక పింకు వైట్ అండి. ఇది ఆకుకూరల డైల్ అండి ఇదంతాను. ఇది మెంతికూర వేసానండి, ఇంకా రాలేదు. ఇది సుక్కకూర వేసాను. ఇది మరం కాదండి, మెంతికూరే.
ఇదేంటండి ఇది మొరం? మెంతికూర.
మెంతికూర అండి. ఇది పాలకూర అండి. ఇది బచ్చలండి.
తీగ బచ్చలా ఉందండి అది, అది చెట్టు బచ్చలే.
తీగ చెట్టు బచ్చలండి, ఫ్లవర్ వస్తుంది.
ఆహా, చిన్న ఫ్లవరు.
చిన్న ఫ్లవర్ వస్తుంది.
నిన్న కొమ్మ తెచ్చాను. ఇప్పుడు మీకు తీగ బచ్చలా తీగ వస్తుందండి ఇది.
తీగ కూడా వస్తుందండి ఇది.
లేదు, నేను చెట్టు బచ్చలు తెచ్చాను కొమ్మ నేను.
ఆహా, ఇదండి పనగంటి కూర.
పొనగంటి,
ఉదయమే కోసానండి కుండీలోది పప్పులోకి.
పుదీనా. పుదీనా ఎప్పుడు కూడా కటింగ్ చేస్తేనే మనకు కొత్తగా వస్తాయి.
అదండి, ఎండాకాలం అన్ని కట్ చేయలేదు.
ఇది మాత్రం
ఇది అడవి చామంతి అండి.
అవునండి, అది అడవి చామంతి అని, డొంక చామంతి అని ఇది కూడా తెచ్చి నేను వేసాను.
ఇది ఫ్లవర్ బాగుంటుందని నేను ఎక్కడి నుండో తీసుకొచ్చి పెట్టుకున్నానండి.
నేను కూడా వేసాను. అది తెగ నవ్వుకుంటాను నేను, ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉంటాయి నాకు.
ఇది పసుపు మందారం అండి.
చూడండి కాయలు ఎంత బాగున్నాయో కదా, ఎంత లాంగ్ కూడా ఉన్నాయండి. మీకు ఎంత బలంగా కూడా వచ్చిందో చూడండి ఆకు. మేడం గారు ఇది ఎక్కడ తెచ్చారండి? ఇది వచ్చారండి ఇది?
ఇది నర్సరీ నుండి అండి. ఇది నర్సరీ నుండే తీసుకున్నామండి మొక్క. ఒక్క మొక్క నుండి 3 మొక్కలు వేసానండి కొమ్మలు.
చాలా బాగున్నాయండి.
3 వచ్చినాయండి, 3 మొక్కలు. ఇగోండి ఇవన్నీ నేను చూసారా ఫ్లవర్
అవునండి, చాలా బాగుందండి, చాలా ఏపుగా కూడా వచ్చిందండి.
లావండి, బాగా పొడవు వచ్చినాయి.
ఇదిగోనండి, మీరు ఒకటి తినండి, తినండి.
చాలా స్వీట్గా ఉంటున్నాయండి.
మీకైతే ఇదండి
తినండి ఎంత స్వీట్గా ఉన్నాయో
పంచదారలో మనం పాకం పెట్టి తీసినట్టు ఉన్నాయండి,
అలా ఉన్నాయండి, చాలా తీయగా ఉన్నాయి.
బాగున్నాయండి. మనకైతే పచ్చ పుల్లగా ఉండగానే లాగించేస్తున్నాను నేనైతే.
ఇది బత్తాయి జామ్ అండి. బత్తాయి కాదండి, ఇది గులాబ్ జామ్ అండి. రెడ్గా ఉంటుంది లోన.
ఆహా,
3 సార్లు వీడియో తీసాను, రెడ్గా ఉంది లోన.
అదేలేండి,
ఇది లెమన్, ఇది స్వీట్ లెమన్ అండి.
స్వీట్ లెమన్ అండి.
ఇప్పుడే కాయలు అయిపోయి మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి.
ఇది ఇది ఇదేటండి?
ఇది సిమ్లా యాపిల్ అండి.
మీ తోటలో చూసా కాయన పూత వచ్చిందండి.
ఇంకా కాయ పువ్వు ఏమీ రాలేదండి.
పద్మ గారికి కాసిందటండి, పిన్నాకి పద్మ గారికి పూత అయితే వచ్చింది, పూత వచ్చిందండి.
కాసిందండి.
హైదరాబాదు వాతావరణం వేరేగా ఉంటుంది కదండి, పూత అయితే వచ్చిందండి సిమ్లా యాపిల్.
వేరేగా ఉంటుంది కదా.
మరి మనకి
ఇది ఇప్పుడే ఎదిగిందండి, అంతకుముందు చిన్నగా ఉండేది.
అవునండి, నేను నర్సరీలో తీసుకోవాలండి యాపిల్ అయితే. నాకు యాపిల్ చూసిన కానించి మామిడి ఇంగోనండి.
చూసారా మామిడి? ఆల్
ఇది ఏం మామిడి అండి?
టైం అంటే ఎప్పుడు కాస్తుంది.
అవునా, ఇదిగోండి మలబెర్రీ చూడండి.
మల్బరీ చూసారా,
ఇది లాంగ్ వెరైటీ అనే నేను అనుకుంటున్నానండి, లేదంటే మనది ఇంత సైజు రాదు.
లాంగ్ అనుకుంటండి.
చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇదిగోనండి. ఆకులు చూసారా ఎంత పెద్దవి వచ్చినాయో, లాంగ్ వెరైటీ అండి.
అవిగోండి పైన ఉన్నాయి.
ఇగోండి ఇగో.
అవి అయిపోయాక ఇంక కట్ చేయాలండి కొమ్మ, మళ్ళీ వేరే దిక్కున వేయాలి.
ఇది తీపిగా ఉంది కదండి, మనది ఎంతైనా కొంచెం పులపదార ఉంటుందండి. చిన్నది నేను తెచ్చానండి, అంటే మొక్క తెచ్చాను.
ఆహా, ఇది దానిమ్మ అండి. ఫ్లవర్ వస్తుంది, పడిపోతుందండి, నిలబడట్లేదు.
వస్తుందండి, ఒక సంవత్సరం పోద్దండి.
ఒక సంవత్సరం పోతుంది. ఇది స్వీట్ నారింజ అండి.
సపోటా
ఇది కూడా ఇది పువ్వు వచ్చి రాలిపోతుంది ఫస్ట్ కదా.
తొలి సంవత్సరం పోతుందండి, రాలిపోతుంది.
ఇది సపోర్ట్ అండి, మామూలు పాల సపోర్ట్ అంటే ఇస్తండి, ఎండిపోతాయి.
అంటే తక్కువ వెయ్యండి అంతే అంతే అంతే.
వేయాలి, తక్కువ వేయాలండి. ఇది నిమ్మండి. అయిగోండి కాయలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చూడండి.
నిమ్మ గుత్తులు గుత్తులు కింద కాస్తుందండి, బాగుందండి. మీరు పైన మాత్రం చిగుర్లు వేసేస్తానండి, ఇంకా గుబుర్లు వస్తుందండి.
ఆ చిగుర్లు మొన్నే ఇనిపేసామండి, మళ్ళీ వచ్చినాయి.
అవును. కరివేపాకు
కాదండి, స్టార్ ఫ్రూట్స్.
అవునా, మా దగ్గర చనిపోయిందండి చెట్టు.
ఇది ఫస్ట్ మాకు చనిపోతే మళ్ళీ ఇంకోటి తెచ్చేసాము, ఇప్పుడు బాగా ఎదిగిందండి.
నేను ఇదేదో నేను పెద్ద కరివేపాకు ఏమో అనుకుంటున్నానండి.
ఇది ఇంకా రాలేదండి.
ములగ చెట్టుగా డ్రమ్ అయ్యండి, మనకి ఇంకా బాగా పెరుగుతుంది.
పెద్ద డ్రమ్ వేయాలండి. ఇది వాటర్ ఏపిల్ అండి, అదే యాపిల్ బీరు కాయలు రెడ్ అంటారా?
అదే ఇది యాపిల్ బీర్లో మీకు ఇది రెడ్ రెడ్ అండి మాది, తెల్లగా ఉంటుందండి మాది.
ఇదే ఫస్ట్ కాపండి.
దగ్గరికి చూపించండి. ఇది ఎర్రగా ఉంది కదండి, మాదైతే ఇలాగే ఉంటుందండి, రంగు రాదు, ఇలాగుండి తెల్లగా వస్తుందండి. ఆహా కాస్తుందండి. ఇదండి ఆల్ స్పైసెస్, నాకు అర్థమైపోయింది.
ఇది ఆల్పైస్తే. ఇది బిర్యానీ.
బిర్యానీ ఆకు నేను వెయ్యాలండి, చనిపోయింది, వెయ్యాలి.
బిర్యానీ ఆకండి. ఇదంతా చెర్రీ టమాటా అండి.
ఆహా
ఇదిగోండి కాయలు ఉన్నాయి.
ఇదిగో నేను మొన్న వేసానండి, తయారవుతా ఉన్నాయి.
ఇదిగోండి చెర్రీ టమాటా చాలా కాసినాయి అండి. ప్రతి వీడియోలో ఉంటాయండి నాకు చెర్రీ టమాటా. విత్తనాలు పట్టుకెళ్ళండి,
ఉన్నదండి, ఎవరో ఇచ్చారు,
బాగా కాస్తున్నాయండి. పులుపు ఎక్కువ అండి, చాలా పులుపు.
భలే ఉంది.
ఇంకా చింతపండు వేసుకోక్కర్లేదండి, చింతపండు వేస్తాం కానీ ఇందులో వేయక్కర్లేదు, చాలా పులుపు.
అవును, మనం టమాటాలో చింతపండు వేస్తాము, ఇంకా అవసరం లేదు. కింద నుంచి వచ్చిన విరజాజి, అటు సన్నజాజి.
విరజాజి అండి, ఇది సన్నజాజి.
మీరు డ్రమ్ము నచ్చిందండి, మేము ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను ఈ డ్రమ్ము కావాలని.
ఇది ఎంత అనుకున్నారు? 600 పాత సామాన్ల కొట్లో.
కొత్తదైతే
కొత్తదైతే 6000 ఉంటుంది.
తెలుసండి తెలుసండి.
కింద
6000. వినాయక చవితికి పూజ తెచ్చుకుంటాం కదండి, కర్ర
నన్ను అడుగుతున్నారండి మన ఛానల్లోని చెరుకు ఎలాగ వెయ్యాలని. మనం కొనుక్కు తెచ్చుకుని ఒక చెరుకు గడ్డ నేలలో పాతేసుకుంటే వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి.
చెరుకు మనం అమ్మి రసం ఇచ్చి కాడ కూడా మొక్క తెచ్చుకుని వేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి.
మీరు కొంచెం పెద్దది వెయ్యండి, దీన్ని వెయ్యండి.
పెద్ద కుండీలో వేయాలండి, బలం చాలా.
నేనైతే అండి నేల మీద వేసేసానండి. కొంచెం చోట నల్లేరు ఉందండి.
నల్లేరండి.
నల్లేరు ఎట్టండి, మనం 3 గనుపుల వరకే పచ్చడి చేసుకుంటేనట్టండి దురద రాదటండి.
ఆహా, ముద్ర చేసుకోకూడదండి అంటున్నారు.
అండి ముదరద చేసుకుంటే కొంచెం చాలామంది దురద వస్తుంది అంటున్నారు.
అవును,
అయితే నాకు తెలిసింది ఏంటంటే ఇది 3 కనుపులకి చేసుకుంటే ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకో.
చిగురులాగా ఉంటుందండి.
ఇదేంటండి ఇది?
గోరింటాకండి
అబ్బా, నేల మీద వేసుకోండి కొంచెం గోరింటాకు.
వేయాలండి.
గోరింటాకు అట్టండి వేసుకుంటే లక్ష్మీదేవి నడిచి వస్తుంది అంటున్నారు. అది కాకపోతే 10 మంది పేరంటాలు కోసుకుని ఆ రంగు మురిసిపోతేనే వస్తుంది అటండి.
వస్తుందా?
అందుకని మీరు ఖచ్చితంగా ముందు నేల మీద వెయ్యండి, 10 మందిని కోసుకుని వెళ్ళమానండి ముందు.
బయట వెయ్యాలి, వేయాలి. ఎంత బెండండి, బెండండి ఇవన్నీ.
అవునండి. ఆహా, బెండ మీరు
ఇప్పుడే ఒక ఫస్ట్ కాపు వస్తుంది.
బాగా వస్తుందండి సైజు కవర్కే.
వస్తున్నాయండి.
ఆహా,
పోయినసారి వేసానండి, బాగా కాసినాయి. ఇది కరివేపాకండి, పెద్ద డ్రమ్ములో వేయాలండి, వేయాలి, కాస్తాయి.
మీరు మాత్రం ఈ చెట్టుని మాత్రం కొంచెం డ్రమ్లో వెయ్యండి, బాగా కాస్తున్నాయి కాయలు.
ఇదిగోండి అలాంటి
నేనైతేనండి ఇందులో పచ్చిది తలకాయలు కప్పెడతానండి చెట్టు పచ్చి.
నేను వేస్తానండి. పచ్చి తలకాయ పనికొస్తుందండి.
ములగ చెట్టు బాగా పనికొస్తుంది. అవును, దీనికే వేస్తానండి, మిగిలితేనే వీటికనే వేస్తాను, ఎందుకంటే ములక్కాయలు బాగా కాస్తున్నాయి.
మొన్న బీరకి వేసానండి. కాస్తున్నాయండి. మాకు చేపలావిడ ఇస్తుందండి.
చింత అండి, చింత.
చింత వేసానండి. ఇది కరివేపాకు అండి, కింద ఒక మొక్క ఉంది, మళ్ళీ పైన కూడా వేసాను.
ఆహా, కింద ఉందండి. సరే అండి.
ఇది సీతాఫలం అండి, పిక్కతో వచ్చింది,
ఆహా, పిక్కతో వచ్చినా కాస్తాయండి, ఇది 2 సంవత్సరాలు కాసేస్తుంది
కాసేస్తుంది. ఇది చింతండి, పిక్కతో వేసిందే.
చింత. ఆహా, మీరు చింత పిక్కలు ఉంటాయి కదండి, ఒక నారు కింద వేసేసుకోండి.
ఇది నేరేడు. అయ్యో వేసానండి, గుబురుగా వచ్చింది. అది తీసి మళ్ళీ ఇది తీసేటప్పటికి ఉంచానండి, ఉంచితే
5-6 మొక్కలు అలా ఉంచేసుకుంటే మనం ఏదో మొక్క బాగా బయలుదేరుద్ది.
ఇది నేరేడండి, పిక్కతో వచ్చింది,
ఇది కష్టమండి, ఇది అంటు కట్టించండి మీరు, కొమ్మ ఎక్కడి నుంచి తెచ్చండి, వీడియోలో చూసి అంటు కడితే మీకు రెడీ అయిపోద్ది.
అంటు కట్టించాలి. ఇది ఆ పిక్కతో కదండి లేట్ అవుతుంది.
కానీ
ఇదండి రామఫలం.
రామాఫలం
రామఫలం
ఇది ఇక్కతోటేనండి. ఆహా, అంటేనా?
పిక్కతో కాదండి, అంటే అంటే పువ్వు వచ్చిందండి, ఫస్ట్ పూత రాలిపోయింది.
ఆహా, ఆహా, నాకు మాత్రం మల్బెర్రీ మాత్రం బాగా నచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
చాలా తీయగా ఉందండి.
ఇది దానిమ్మ, ఇది కూడా తొందరగానే కాసేస్తుందండి.
ఇది దానిమ్మ అండి. ఇవి లేదండి, పిక్కలతో వచ్చినవే అన్నీ వేసి.
ఇది చూడండి ఎలా వచ్చండి. ఇది ఏంటండి ఇది?
వాషింగ్ మిషన్ డ్రమ్ అండి
<laughs> మొక్కలకి లేదంటే ఏమీ లేదండి.
అది, ఏది లేదండి, అన్నిట్లో వేసేయడమే.
అండి. తులసి, తులసి మాత్రం తోటంతా ఉండాలండి.
తులసి ఉండాలండి,
మనం ఎక్కడ తిరిగినా మన ప్రతి కుండీలో తులసి ఉండాలి.
ఉండాలి. ఇది గులాబీలు అండి, ఈ లైన్ అంతాను
ఇవన్నీ గులాబీలు. ఈ సైజు స్టాండ్ అయితేనండి మనకి 100 రూపాయల గిన్నెకి కరెక్ట్గా సరిపోతుందండి, మీరు ఏం డౌట్ పడక్కర్లేదు.
సరిపోతుందండి. ఉన్నాయండి ఇవన్నీ స్టాండ్లే.
ఇవన్నీ వంగ తోట.
వంగతోట అండి, టమాటా వంగ చెట్టు చిక్కుడు అండి అది.
ఇది చెట్టు చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు ఎప్పుడు పోస్తున్నాయిలేండి, గొడవలేదు.
ఈ టమాటా అండి,
ఇవి కూడా చెర్రీ టమాటా అండి.
చెర్రీ టమాటా అండి.
నేను వేసానండి, ఒక ఫ్రెండ్ ఇచ్చింది, వేసాను.
ఆహా,
ఎప్పుడు ఎన్నాళ్ళ నుంచో. నేను ఒక విషయం చెప్పాలండి మేడం గారు, ఏమైందంటే ఎవరైనా ఒక మొక్క ఇవ్వటానికి, కొమ్మ ఇవ్వటానికి ఒక్క మొక్క మొక్కలు చూసుకుంటూ ఉంటారు.
అవును,
కానీ అండి మనం ఇలా ఇవ్వటం వలనండి, మీకు నేను ఇచ్చాను అనుకుందాం,
ఇంకా డెవలప్ అవుతుంది మనకి.
మీరు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, మరొకరు తెచ్చిస్తున్నారండి. అది మాత్రం నేను చాలా నా తోటలోనైతేనండి ఎన్ని మొక్కలోనండి, అమ్మ నీకు ఇది ఇష్టం కదా, మొన్నేనండి నోని మొక్క ఒక మా వారి ఫ్రెండ్ అండి, ఒరే బాబు నేను ఒక మొక్కలు తెచ్చాను రా, రెండు మొక్కలు నువ్వు పట్టుకెళ్ళి పాతుకోరా మీ ఆవిడ వేస్తుందని చెప్పిచ్చారట.
ఇస్తారు. మరి మొక్క అంటే అలాంటి ప్రకృతి అండి.
పూత వచ్చిందండి.
ఇచ్చారు చూసారా, అడగకుండాను.
అది ఎంత ఖరీదు చెప్పండి కొంటేని.
అంతే కదా,
మనం వాళ్ళకి ఇవ్వకపోయినా వేరే వాళ్ళకి ఇచ్చాం, కానీ మనకి ఎలా వచ్చా చూసారా.
ఇచ్చాం, వచ్చింది కదా,
అలాగా మనం ఒకరికి ఇస్తే ఇంకొకరైనా సరే తెచ్చిస్తారండి. ఇది ప్రకృతి మనకు అంతలా చూపిస్తుంది.
ఇస్తారు. మొక్కల్లోనండి మనకి టైం తెలియదండి, చూసుకుంటున్నారండి.
కొమ్మ అడుగుతుంటుంటే మొక్క మొక్కలు చూసేసుకుంటారండి.
అవును,
నేను అందుకే మొన్న రాజాబాబు వీడియో చేశాను, అందరికి ఇస్తాడండి ఆయుర్వేద మొక్కలు, అందరికి ఇస్తాడు.
వీడియో తీశారు కదా. ఆహా ఆహా,
మనకి అన్ని రకాల ఆయుర్వేద మొక్కలు కూడా ఇస్తున్నాడు.
ఇస్తున్నారు.
ప్యాషన్ ఫ్రూట్ వేయండి అతనిది.
వేయాలండి, అదొకటి వేయాలి. ఆదిలక్ష్మి గారి కాడ మొక్కలు చాలా ఉన్నాయి, అవి ఎలా వస్తాయి మనకి?
అయ్యి చాలా రోజునండి పంచి పెడతానే ఉంటారు, ఏ రోజు వస్తూనే ఉంటారు ఆవిడ గ్రూపులు.
పంచి పెడుతూనే ఉన్నారు. నారు పోసారంట.
అవునండి, నేను
ఏం ఆయిల్ అది? తలకి రాసుకుందండి.
కేశవర్ధిని అండి, నేను వాడానండి, నేను వాడాను కేశవర్ధిని కొనుక్కుని
కేశవర్ధిని వాడారా? ఆ మొక్కలు ఉన్నాయి ఆవిడ దగ్గర.
వాడానండి నేను కేశవర్ధిని.
ఆన్లైన్లో పంపించమనాలి ఆదిలక్ష్మి గారికి.
గారు మీకు ఇంకో ఫ్రెండ్ని పరిచయం చేశానండి.
నేను డైలీ చూస్తానండి మీ వీడియో.
మీ వీడియోలు చూస్తారట. కేశవర్ధిని చెట్టు అయితే ఎప్పుడైనా నేను వస్తానండి, తెస్తాను, తెచ్చి మీకు ఇస్తాను.
కేశవర్ధిని మాకు కేశవర్ధిని ఒకటి కావాలి,
వారి ఇంటికి డైలీ వస్తూనే ఉంటారండి, ఎంతమందో మొక్కలు.
వస్తారంట. అవును, మొక్కలు
ఆవిడ అడ్మిన్ అండి, ఆవిడ విజయనగరం అడ్మిన్ అండి.
గ్రూప్ కండి.
చాలా 10 మందికి అవసరమైన మనిషి అండి, చాలానండి.
అవును, మంచి ఆవిడ ఆదిలక్ష్మి గారికి.
Thank you అండి ఆదిలక్ష్మి గారు. ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని మాత్రం అడుగుతున్నారు నన్ను. ఈ గ్రో బ్యాగ్లు ఎలా కొన్నారండి?
అవి ఆన్లైన్లో బుక్ చేసిందండి మా పాప, ఎంతో మరి తెలీదు. ఈ 18 x 18 అండి. మనం పళ్ళ మొక్కలు కూడా వేసుకోవచ్చు.
అవునండి.
పెద్దవి.
ఇగో స్టాండ్ ఉంటే చాలండి దీనికి.
ఒక స్టాండ్ ఉంటే చాలండి. ఇవ్వండి తెల్ల వంకాయలు, నీళ్ళ వంకాయలు ఇవ్వండి. ఎండాకాలం కదా, కొంచెం క్రాపు.
మీరు మీకోసమే ఉప్పు కారం కూడా మీకు ఇష్టమంటే వేస్తాను. మరి చూసారా ఎంత బాగున్నాయో. ఇలా మనం ఆర్గానిక్ పంట మన పిల్లలకి పెడితే ఎంత మంచిదో. మేడం గారు టేస్ట్ చేయండి, ఎలాగుందో చెప్దాం మన వాళ్ళకి.
మీరు చేయండి, మీరు గెస్ట్ కదా వచ్చారు కదా, మీరు ముందు చేయొచ్చు. మేము
ఇంకా సన్నంగా సన్నంగా చేయండి అయితే.
రోజు పెరట్లో పండిన జాంకాయలు ఇస్తున్నానండి. మాధవ్ గారు మా మిద్దె తోటకు వచ్చారు, సంతోషం అండి, చాలా సంతోషంగా ఉంది. వీడియో తీశారు
ఈ టేస్ట్ ఎలాగున్నాయో చూద్దామండి.
చూడండి.
ప్రేక్షకులకు కూడా ఇవ్వండి.
మనోళ్ళు ఈ కాయలన్నీ చాలా సులువుగా పెంచుతున్నారండి.
కేజీ జామండి.
కేజీ జామ. ఈ కాయ కేజీకి ఎక్కువే వచ్చి ఉంటుందండి.
చాలా బాగా పెరుగుతుందండి కాయ.
ఏదైనా మనం పండించుకున్నదే పండించుకున్నట్టే ఉంటుందండి.
పండించింది ఉంటుందండి, కొన్నది కొన్నదే అండి,
కొన్నదానికి పండించిన దానికి చాలా చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా తేడా అండి. టేస్ట్ బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి.
చాలా బాగుంది, బాగుందండి. మీరందరూ ఇలాంటి పంటలు పండించుకుని మీ పిల్లలకి మంచి ఫుడ్ పెడతారని. ఇదిగోనండి లక్ష్మీ కమలాలు అడిగారు. అంతే మరి నాకు ఏమేమి ఉన్నాయని చెప్పలేదు. మన తోటలో ఉన్న కొన్ని మలబేరి ఆరికి పెద్ద పెద్ద కాయలు ఉంది. నేను సిలోన్ బచ్చలి, తర్వాత రేలు లిల్లీ, లక్ష్మీ కమలాలు తెచ్చానండి. చాలామంది లక్ష్మీ కమలాలు అడుగుతున్నారు. మా ఇంటికి వస్తే ఇస్తానండి, లేదంటే మీ ఇంటికి నన్ను ఆహ్వానించండి, పట్టుకుని వస్తాను. ఇదిగోనండి.
Thanks Madhav గారు.
ఇలా మనం అందరం మొక్కలు ఇచ్చిపుచ్చుకుంటాం వలన మనం ప్రకృతిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని ప్రేమిస్తే మన ఇంటికి తడుముకుంటా వస్తాయండి. ఏమో లక్ష్మీ కమలాలు కావాలని వారికి అనిపించుంటుంది, నేను వచ్చి ఉంటాను. ఇవాళ చక్కగా మేమిద్దరం ఇలా కలుసుకోవటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
మన బుజ్జితోట ప్రేక్షకులందరూ కూడా వారి గార్డెన్ చూసి, వారి ఛానల్ చూసి మీ అభిప్రాయం వారికి చెప్పండి. ఇలాంటి చిన్న చిన్న ఛానల్ సపోర్ట్ చేస్తే ఇలాంటి 10 మందికి పంచడానికి మాకు కొంత చేయూతనవుతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్.
Thank you,
ఇలాంటి మొక్కలు అందరూ పంచుకుని పెంచుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ఆనందం అండి.
మన తోటలో కాసిన పొట్లకాయ గింజలు మరికొన్ని విత్తనాలు తెచ్చాను, పెంచి మీరు నలుగురికి పంచాలని ఆశిస్తున్నాను.
అలాగండి, అలాగండి.